ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో, ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డ, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డ, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే, నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే, సైకిల్ గుర్తులు పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తులు పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో. దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో. దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
దామచర్ల జనార్దన్ అన్న పుట్టినరోజు సందర్భంగా మన 45వ డివిజన్ నుంచి ఈ ప్రోగ్రాము చేస్తున్నాం.
దామచర్ల జనార్దన్ గారి పుట్టినరోజు సందర్భంగా 45వ డివిజన్లో కేక్ కటింగ్ పెట్టడం జరిగింది. జనం కోసం జనార్దన్, జనం కోసం జనార్దన్.